మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా ఫినిష్ కాకముందే మరో మూవీని పట్టాలెక్కించారు చిరంజీవి గారు. సూపర్ హిట్ కొట్టిన దర్శకుడు అనిల్ రావిపూడి కెప్టెన్సీలో ఓ సినిమా చేస్తున్నారు. అయితే త్వరలోనే రెగ్యులర్ షూటింగ్కు రెడీ అవుతున్న ఈ సినిమాకు సంబంధించిన మరో క్రేజీ అప్డేట్ అభిమానులను ఖుషీ చేస్తుంది. మెగాస్టార్ చిరంజీవి, commercial comedy specialist అనిల్ రావిపూడి కాంబినేషన్లో అన్నప్పుడే సినిమా మీద అంచనాలు పీక్స్కి చేరుకుంటాయి. ముఖ్యంగా అనిల్ ఫామ్ చూసి మెగా ఫ్యాన్స్ ముందే సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసేశారు. వెంకటేష్తో 100 కోట్ల సినిమా చేసిన అనిల్ చిరుతో అంతకు మించి సక్సెస్ను కొట్టడం ఖాయమని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. ఫ్యాన్స్ జోష్ను మరింత పెంచేలా చిరు సినిమా గురించి హింట్స్ ఇచ్చారు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో వింటేజ్ మెగాస్టార్ని చూడబోతున్నారని, చాలా ఏళ్లుగా మిస్ అవుతున్న చిరంజీవి కామెడీ డైనమిక్ను ఈ సినిమాలో పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేయబోతున్నామని చెప్పుకొచ్చారు అనిల్ రావిపూడి. ఈ అప్డేట్స్తో మెగా ఫ్యాన్స్ జోష్ డబుల్ అయింది. ఇక ఇప్పుడు అంతకు మించి సెలబ్రేషన్స్కు క్లూ ఇచ్చింది అనిల్ టీమ్. సంక్రాంతికి వస్తున్నాం సినిమా విక్టరీ వేడుకల్లో అభిమానులకు ఓ ప్రామిస్ చేశారు హీరో వెంకటేష్. మళ్ళీ సంక్రాంతికి వస్తాం, కాకపోతే 2027లో అంటూ మాటిచ్చారు. అయితే ఆ మాటను ఇంకా ముందుగానే నిలబెట్టుకోబోతున్నారు విక్టరీ వెంకటేష్. చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా 2026 సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఈ సినిమాలో వెంకటేష్ గెస్ట్ రోల్లో రాబోతున్నారట. వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం 2025 సంక్రాంతికి రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఈ సక్సెస్ను రిపీట్ చేసేందుకు నెక్స్ట్ సంక్రాంతికి కూడా వెంకీని తోడు తీసుకొస్తున్నారు అనిల్ రావిపూడి. మెగా మూవీలో వెంకీ నటిస్తున్నారనే న్యూస్ బయటికి రావడంతో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ కాంబినేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.